Thumb sucking. మీ పిల్లలు పడుకున్నప్పుడు కానీ లేచి ఉన్నప్పుడు కానీ Thumb Sucking కానీ ఫింగర్ సకింగ్ కానీ చేస్తున్నారని మీరు గమనిస్తున్నారా? ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి అలవాటు మాన్పించడానికి మీకు చాలా ఇబ్బంది అయిపోతుందా? వాళ్ళ దగ్గర అలవాటు ఎలా మాన్పించాలో తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా మిస్ చేయకుండా చూడండి. సేవ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా Thumb Sucking ఎందుకు చేస్తారో కారణం తెలుసుకుందాం. మొదటిది, వాళ్ళు Thumb Sucking చేసినప్పుడు వాళ్ళు చాలా సెక్యూర్డ్గా ఫీల్ అవుతారు. రెండోది, వాళ్ళకి ఒకవేళ స్ట్రెస్ లేదా యాంగ్జైటీ ఉన్నా ఇలా Thumb Sucking చేసి ఆ స్ట్రెస్ యాంగ్జైటీని కొంచెం దూరం పెట్టినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. మరీ చిన్నపిల్లల్లో అయితే మొదటిసారిగా Thumb Sucking చేస్తున్నారని గమనించిన వెంటనే హ్యాబిట్ బ్రేక్ చేయాలి. హ్యాబిట్ని ఎలా బ్రేక్ చేయొచ్చు అంటే ఈ మూడు చిట్కాలు గుర్తుపెట్టుకోండి. మొదటిది, ఫింగర్కి లేదా థమ్కి నీమ్ ఆయిల్ అప్లై చేయటం. రెండోది, కాటన్ గ్లౌజ్ వేయటం. మూడోది, టీతింగ్ డివైజెస్, వాళ్ళు అలా కొరుక్కోవడానికి ఏదైనా ఇవ్వటం, లైక్ క్యారెట్ అవ్వచ్చు, ఇంకేదైనా కూడా అవ్వచ్చు. టీతింగ్ డివైజెస్ అమ్ముతారు, ఆ విధంగా కూడా కొన్ని ఇచ్చేసేయచ్చు. ఆ విధంగా చేయొచ్చు. ఇంకొంచెం పెద్ద పిల్లలు అంటే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వచ్చిన పిల్లల్లో కూడా కొంతమందిలో ఈ Thumb Sucking ఉంటుంది. అలాంటి వాళ్ళ దగ్గర మాన్పించాలంటే ముందుగా వాళ్ళకి ఏదైనా స్ట్రెస్ యాంగ్జైటీ ఏమైనా ఉందేమో మాట్లాడి తెలుసుకోవాలి. వాళ్ళ ఇన్సెక్యూరిటీస్ని మనం తెలుసుకొని వాటిని కరెక్ట్ కొంచెం ఎమోషనల్గా సపోర్ట్ చేయగలిగితే వాళ్ళు ఆ హ్యాబిట్ని బ్రేక్ చేయడానికి కొంచెం మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా అసలు కసరకండి, కసరితే వాళ్ళు అసలు మానరు. ఒకవేళ ఈ ఇవన్నీ చిట్కాలు అంతా కూడా మీరు చేసి ఇది మనం వల్ల అవ్వట్లేదు, బ్రేక్ చేయలేకపోతున్నాం హ్యాబిట్ పిల్లల దగ్గర నుంచి అని అనుకుంటే we are there to help you. మేము ఎలా చేస్తామంటే మా మేము అప్లయన్స్ ఇస్తామండి. ఈ అప్లయన్సెస్ అనేటివి మూడు రకాలు ఉంటాయి. మొదటిది ప్యాలటల్ క్రిబ్, రెండోది quad helix with palatal crib, మూడోది బ్లూ గ్రాస్ అప్లయన్స్. ఇలాగా ఈ అప్లయన్సెస్ అనేటివి ఉంటాయన్నమాట. ఈ అప్లయన్సెస్ని మేము నోట్ లోపల ఫిక్స్ చేస్తాం. కొంతమంది పిల్లలు పూర్తిగా వే తీసేసిన తర్వాత మళ్ళీ వేసుకోరు, అలా జరుగుతుంది కాబట్టి ఫిక్స్డ్ అప్లయన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఫిక్స్డ్గా వేసేస్తే నోట్ లోపల వాళ్ళ థంబ్ నోట్లో పెట్టినప్పుడు ప్యాలెట్ని టచ్ చేయదు కాబట్టి వాళ్ళ థంబ్ వాళ్ళ ఆ హ్యాబిట్ని ఎంజాయ్ చేయడం మానేస్తారు. కాబట్టి వాళ్ళు ఆ హ్యాబిట్ నుంచి దూరం అయిపోతారనమాట. సో ఈ విధంగా అప్లయన్సెస్ ద్వారా అయినా మనం వాళ్ళని ఆ హ్యాబిట్ బ్రేక్ చేయొచ్చు Thumb Sucking నుంచి. ఒకవేళ మనం Thumb Suckingని మానిపించకపోతే మాత్రం వాళ్ళకి ఎత్తు వంకర పళ్ళు రావడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం అండి. అలాగే వాళ్ళ మ్యాక్సిలరీ ఆర్చ్ కూడా బాగా కాన్వెక్స్ అయిపోతుంది ఈ విధంగా. కాబట్టి వాళ్ళ ఫేషియల్ ప్రొఫైల్ కూడా కొంచెం నేరో ప్రొఫైల్గా సన్నగా పూలముఖంలాగా అయ్యేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. So thumb sucking is a very bad habit, దాన్ని ఖచ్చితంగా మానిపించాలి. Take help of your dental surgeon ఒకవేళ మీరు దాన్ని మానిపించలేకపోతే. For more interesting smile updates, like, share and follow our channel. Signing off, your Doctor Vivek. Thank you.